మీరు toothpaste brush తీసేస్తే మీ దే దేహం నుంచి నైంటీ పర్సెంట్ పళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. కావాల్సింది మీరు బొగ్గు పొడి, కొద్దిగా ఉప్పు. ఒక కేజీ బొగ్గు పొడికి పదహైదు గ్రాముల నుంచి ఇరవై ఐదు గ్రాములు ఉప్పు, ఒక్క లవంగం వేసి పొడి చేసి పెట్టుకోండి. ఇంటిల్లిపాది ఆరు నెలలు ఆ పొడిని వేసుకొని మీ వేళ్లతో మర్దనం చేయండి మీ చిగుళ్ళను. మూడు వారాల్లో మీ ప్రాబ్లమ్స్ అన్నీ దూరం అయిపోతాయి. ఏ బొగ్గు అయినా సరే మీరే తయారు చేసుకోవచ్చు. టెంకాయ చిప్ప ఉంది కదా, దాన్ని మంట పెట్టండి, బాగా ఎర్రగా అయినప్పుడు నీళ్లు వేస్తే బొగ్గు తయారవుతుంది. దాన్ని దంచేసి ఎండలో పెడితే అదే యాక్టివేటెడ్ చార్కోల్. ఒక్కసారి పని చే ఒక ఆదివారం రెడీ చేస్తే ఆరు నెలలు మీ ఇంటిల్లి పది వాడుకోవచ్చు. ఈ toothpaste వాడటం ఆఫ్ చేస్తే మన భారతదేశం సగం బడ్జెట్ మన చేతుల్లోనే ఉంటుంది.